Hi super moms, welcome to my channel. ఈరోజు వీడియోలో నా చిన్న కూతురు వాణిశ్రీకి ఒడిబియ్యం పెట్టాను. అది ఎలా పెట్టామో, ఏమేం పెట్టాలి ఒడిబియ్యము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఎవరికైతే ఒడిబియ్యం పోస్తాం కదా, వాళ్ళకి చైర్ పైన కానీ లేకపోతే చాప వేసి కానీ కూర్చోబెట్టాలి. తర్వాత వాళ్ళకి బట్టలు, ఒడిబియ్యం వేస్తాం కదా, అన్ని సామాన్లు తెచ్చి కింద చాప పైన పెట్టాలి. తర్వాత ఒక్కొక్కరికి ఐదు బట్టల్లాగా మరియు వడినించడానికి అవి ఏమేం కావాలనేది నేను ముందు మీకు చెప్తాను. ఇప్పుడు మగవాళ్ళు ఉంటే మగవాళ్ళకి మగవాళ్ళతో నిప్పిస్తేనే చాలా మంచిది. అందుకని వాణిశ్రీ వాళ్ళ తమ్ముడు అంటే మా అబ్బాయి కార్తిక్కి బొట్టు పెట్టి బట్టలు ఇస్తున్నాడు. ఫస్ట్ ముందుగా ఐదు బట్టలు ఇవ్వాలి. ప్యాంటు, అంగి, టవల్, బనియాన్, టోపీ కానీ లేకపోతే జాంగ కానీ ఒట్ట ఐదు బట్టలు చేసి ఇవ్వాలి. ఆడాళ్ళకైనా అంతే, శారీ, బ్లౌజు, ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి ఉంటాము, ఒక బ్లౌజ్ ఒడి ఒడిబియ్యం కడతాం కదా దానికి పెట్టింటాము. దాంతోపాటు ఒక లంగా అంటే పెట్టికోటు, అన్నీ వట ఐదు బట్టలు పెట్టాలి. దాని బట్టలు ఇచ్చేటప్పుడు కుంకుమ పెట్టి రెండు ఆకులు, రెండు ఒక్క పెళ్ళు బట్ట పైన పెట్టి వాళ్ళకి ఇవ్వాలి. అవి ఇచ్చిన తర్వాత వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి వెళ్తున్నారు. అంతలోపల మీకు ఒడిబియ్యంకి ఏమేం కావాలా అనేది చెప్తాను చూడండి. ముందుగా బియ్యం తీసుకోవాలి. మా సైడ్ అయితే ఒక పడి పావు, పడి పావు, పడిన్నర, కొంతమంది అయితే రెండు పావు, రెండు పడిన్నర, ఐదు పడిలు అలాగే వేస్తారు. మా సైడ్ అయితే అంటే అది కొలత పెట్టి వేయకూడదు. అందాజు పైన ఇలా ఒక తాంబాన్ని తీసుకొని తాంబాన్ని నిండాగా అందాజు పైన వేస్తాము, కొలత వేయకూడదంట. అందుకని తర్వాత పూలు, గాజులు, కుంకుమ, నాలుగు కొబ్బరి గిన్నెలు, ఒక్కరికి వేస్తే రెండు, ఇద్దరికి వేస్తున్నాను కాబట్టి నాలుగు. తర్ తర్వాత కండ చక్కెర, ఉత్తుత్తులు, పసుపు కొమ్ము అన్నీ ఇలా రెడీ పెట్టుకోవాలి. ఫస్ట్ టైం మీరు ఒడిబియ్యం పోస్తూ ఉంటే పెద్ద ఒడిబియ్యం అంటారు కదా, దానికైతే ఒడిబియ్యం సామాన్లు అంటే ఒక ప్యాకెట్ దొరుకుతుంది. అందులో పసుపు, కుంకుమ, చిట్టి గాజులు, కాటిక, సింధూరం, ఒక చిన్నది బొమ్మ, పసుపు, కుంకుమ, అద్దము, దువ్వెన అన్నీ ఉంటాయి. అది పెట్టి ఒడిబియ్యం పోయాలి. నేను మూడో ఏట కాబట్టి ఇంతగానే పోస్తున్నాను. ఒడిబియ్యం పోసేటప్పుడు కాళ్ళకి పసుపు రాయాలి. వాళ్ళు రెడీ అయ్యి వచ్చే లోపల నీకు పసుపు రాస్తాను మమ్మీ అని నా పెద్ద కూతురు రాస్తుంటే కుశల వచ్చేసింది. ఎలా చేతికి మొక్కుతుంది చూడండి. ఎందుకంటే లాస్ట్ వీక్ మేము ఆంధ్రాకి పెళ్ళికి వెళ్ళాము. అక్కడ పసుపు కాళ్ళకి రాస్తారు. ప్రతి ఏ ఫంక్షన్కైనా అందరు ముత్తైదులకి పసుపు రాస్తారు. అది చూసింది. కాళ్ళకి పసుపు రాసాక కాలు తాగింటదని చేతితో మొక్కుతారు కదా, అది చూసి ఎప్పుడు ఎవరికి కాలు తాగినా ఇలా మొక్కుతుంది అనమాట. ఇంకా కుశల చిన్న పిల్ల కదా అని తనకు పసుపు రాసాము.
ఎలాగో పసుపు రాసాం కదా, పారాణి వేస్తే బాగుంటుందని పారాణి వేస్తున్నాను. మెహందీనే వేసుకుంటే బాగుంటుందని అనుకున్నాను, కానీ మెహందీ వేసుకోవడానికి కాలేదు, అందుకని పారాణి రాస్తున్నాము. ఇప్పుడు రెడీ అయి వచ్చారు. వచ్చిన తర్వాత ముందుగా కాళ్ళకు పసుపు రాసింది. తను రాస్తానని రాసి చేతికి ఎలా మొక్కుతుంది చూడండి మా కుశల. ఎలాగూ కుశలకి పారాణి రాద్దామని తీసాం కదా, తన చెల్లెలకు పారాణి రాస్తానని చేతికి మరియు కాళ్ళకి విద్య పారాణి రాసింది చూడండి, మెహందీలాగా బాగా కనిపిస్తుంది. తర్వాత ఇంకా పూలు పెట్టాలి. తర్వాత గాజులు వేస్తుంది. అప్పుడంటే ముందు ఒకరోజు గాజుల షాప్కి వెళ్ళి గాజులు వేసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు అందరూ చేతికో వేసుకుంటారు కదా, అందుకని తను కూడా చేతికే తీసుకొచ్చింది కాబట్టి ఇక్కడనే మా పెద్దమ్మాయి చిన్నమ్మాయికి వేస్తుంది. తర్వాత మా అబ్బాయి కార్తిక్కి బలం భుజం పైన టవల్ వేసి బాగా పరిసి అందులో ముందుగా పసుపు కుంకుమ వేయాలి. పసుపు కుంకుమ వేసిన తర్వాత రెండు ఆకులు ఒక్క పెళ్ళు మొదలు పెట్టాలి. తర్వాత రెండు కొబ్బరి గిన్నెలు, రెండు ఉత్తుత్తి, రెండు కండ చక్కెర ఏమేమి పెట్టింటాం కదా సామాన్లు, అవి రెండు పెట్టేసి ఐదు సార్లు వేస్తాం అంతే. మగవాళ్ళకి ఐదు బొ బొగసే బియ్యం పెట్టాలి. మిగతావన్నీ ఆడవాళ్ళకి వేస్తాము. ఆడవాళ్ళకు అంతే, ఫస్ట్ బ్లౌజ్ పీస్ పెట్టింటాం కదా, ఆ పీస్ని తీసి వెడల్పుగా వేయాలి. ఫస్ట్ పసుపు కుంకుమ వేసి రెండు తమలపాకులు రెండు ఒక్క పెళ్ళు పెట్టి తర్వాత రెండు కొబ్బరి గిన్నెలు పెట్టి ఐదు దోసెడు వేయాలి. ఐదు దోసెడు వేస్తుంటే కుశల వచ్చింది, నేను వేస్తాను అని వాళ్ళ పిన్నికి మరి వాళ్ళ బాబాయ్కి వేస్తుంది. మనం ఏం చేసినా తను నేను చేస్తానంటది. దాంట్లో మా కుశల వాళ్ళ బాబాయ్ పిన్ని అంటే చాలా ప్రాణము. నేను వేస్తానంటే చూడండి ఎలా దోశ చిన్న చిన్న దోశతో ఎలా వేస్తుందో. తను ఐదు సార్లు వేసింది. వేసిన తర్వాత కాళ్ళకి ఎలా మొక్కుతుందో చూడండి. ఎవరు ఏం చేసినా అది చూస్తుంది కదా, తను అలాగే చేయాలంటది. ఏ దాంట్లో అయినా తను మధ్యలో మధ్యలో వస్తూనే ఉంటుంది మా కుశల. ఇంకా తను వేసి సైడ్కి సరిపినాక తాంబాన్లో ఉన్న అన్ని బియ్యము ఒడిలో పోయాలి. తర్వాత వాళ్ళు ఐదు కుప్పలు పెట్టాలి తట్టలో. కొద్దిగా బియ్యం తీసుకొని అని మరి అన్నీ ఒడిలో పోయాలి. తర్వాత కొంచెం వేసి మొక్కాలంట. ఎంత కొంచెం వేస్తే అంత తొందరగా పుట్టి నుంచి నుండి శారీ వస్తుందని ఒక నమ్మకం. ఇప్పుడు గట్టిగా కట్టుకోవాలి, ఎందుకంటే అది జారి కింద పడితే అపశకునం అంటారు కదా. గట్టిగా పెట్టుకొని గుడికి వెళ్ళి వస్తుంటే మా అబ్బాయి మా అమ్మాయి పేర్లు అడిగారు, మీరే వినండి.
చెప్పండి బావ పేరు.
దొండకాయ బెండకాయ వాణిశ్రీ నా గుండెకాయ.
Super.
సరేలే.
ఇంకోసారి once more once more.
Once more once more once more చెప్పాలి.
Once more once more.
చెప్పరా మామ.
దొండకాయ దొండకాయ బెండకాయ వాణిశ్రీ నా గుండెకాయ. సరేనా? ಆಯ್ತಾ?
చెప్పండి మీరు చెప్పండి.
Wow sir,
ಹೇಳಕ್ಕೆ ಇವಾಗ.
ಹ್ಮ್.
ನತ್ತು ಮಾಡ್ಸಂದ್ರೆ ನಕ್ಕಂತೋತನ ಕಾರ್ತಿಕ್.
wow, once more.
ದೊಣ್ಣೆ ಅಡ್ಡದಾಗ ಹಾಕಿದ್ರೆ ಆಯ್ತು.
ಹಾಂ ರೊಟ್ಟಿ ಬರೇ ಬ್ಲಾಗ್ ಮಾತಾಡ.
ಮಾಡೋದು ಹಳ್ಳಿ ಊರೈತೆ ಎಂಟು ಲಕ್ಷ.
ಎಂಟು ಲಕ್ಷ.
ಕಟ್ ಕಟ್ ರೊಟ್ಟಿ ಕಾರಳ್ ಪುಡಿ ಕಟ್ಕೊಂಡ್ ಹೋಗಂದ್ರೆ ಶಟ್ಕೊಂಡ್ ಹೋಗ್ತಾನ ಕಾರ್ತಿಕ್.
ಹ್ಞೂ ಆಯ್ತಾ?
ಹೆಸರು ಹೇಳಪ್ಪ ಕಾರ್ತಿಕ್.
ವಾಣಿಶ್ರೀ.
ಹಾ, ವಾಣಿಶ್ರಲ್ಲೇ ಒಗಟಾಕಿ ಹೇಳ್ಬೇಕು.
అయ్యవా,
ಒಗಟಾಕಿ ಅದೇ ಹೇಳ್ದಲ್ಲ ನೆನಪಿ ಹೇಳು. ಮತ್ತೊಂದ್ಸಲ ಹೇಳೋಣ ಬಂಗಾರ, ಮತ್ತೊಂದ್ಸಲ ಹೇಳು.
ನೀನೊಂದು ಹೇಳು. ಏ, ನೀನು ಹೇಳು.
ಮತ್ತೊಂದ್ಸಲ ಹೇಳು, ಹೇಳಿ ಹೇಳು.
ಏ, ನೀನು ಹೇಳ್ಬೇಕಪ್ಪ ಫಸ್ಟ್, ನೀನು ಹೇಳಕ್
ಮತ್ತೊಂದ್ಸಲ ಹೇಳು.
ಇಬ್ ಇಬ್ರು
ಹೇಳ್ತಾಳ.
ನೀನ್ ಹೇಳು, ನಾನು ಹೇಳ್ತೀನಿ.
ಹೇಳ್ರಿ, ಇಬ್ರೆ.
ಮತ್ತೊಂದ್ಸಲ ಮತ್ತೊಂದ್ಸಲ ಪ್ಲೀಸ್ ಪ್ಲೀಸ್ ಹೇಳು.
ಹೇಳು.
ಕಟ್ ಕಟ್ ರೊಟ್ಟಿ ಕಾರಳ್ ಪುಡಿ ಕಟ್ಕೊಂಡ್ ಹೋಗಂದ್ರೆ ಶಟ್ಕೊಂಡ್ ಹೋಗ್ತಾನ ಕಾರ್ತಿಕ್.
ಹಾಂ ಹಾಂ ಆಯ್ತು, ಆಯ್ತು, ಹೇಳ್ದಲ್ಲ.
ನೀನು ಹೇಳಪ್ಪ ಇವಾಗ.
ಅದು ಫುಲ್ ಟೈಮ್ ಅದು.
Ro rose is red, my wife is good.
ಹಾ.
Wow, once more, once more.
Rose is good, my wife is sweet.
విన్నారు కదండి కార్తీక్ మరియు వాణి చెప్పిన పేర్లు. అప్పుడల్లా ఇలాగే ఒగట్లు వేసి చెప్పేవాళ్ళు. ఇంకా ఒడిబియ్యం వేసి లోపలికి వచ్చాక దేవుని ఇంట్లో దేవునికి మొక్కిన తర్వాత అలాగే ఒడిబియ్యం సడ్లించకూడదు. కొద్దిగా చక్కెర కానీ ఏదైతే తీపి కానీ నోట్లో వేసుకొని నీళ్లు తాగిన తర్వాతనే ఒడిబియ్యం ఒక తట్టలో పెట్టాలి. ఎప్పుడే కానీ ఒడిబియ్యం వేసాక అలాగే పంపకూడదు. ఒక స్వీటు ఒక హాటు ఏదైనా కానీ సర్దిగట్టి పంపాలంట. ఎప్పుడూ ఏదో ఒకటి తీసుకెళ్తారు, ఒక టైం తీసుకెళ్ళకపోయి నడుస్తుంది. కానీ ఒడిబియ్యం పోసినప్పుడు మటుకు కంపల్సరీ ఏదో ఒకటి సర్ది కట్టాలంట. నేను లడ్డూలు చేస్తున్నాను, మా అమ్మాయి అటుకులు కలిపింది. ఇలా కలిపి అంతా రెడీ అయ్యాక వారు ఊరు వెళ్తున్నారు. ఊరు వెళ్తుంటే మా అబ్బాయి కాళ్ళకి నమస్కారం చేసి వెళ్తుంటే వీడియో తీశాడు. ఎందుకంటే తను బావకి చెల్లెలకి మొక్కినప్పుడు వాళ్ళు తీసి ఆట పట్టించారు, అందుకని. ఇంకా ఇలాగండి మా ఇంట్లో మా చిన్నమ్మాయిది ఒడిబియ్యం సెలబ్రేషన్ అయింది. ఇంకో నెక్స్ట్ వీడియోలో మా పెద్దమ్మాయికు ఒడిబియ్యం పెట్టాము. ఇప్పుడు మా కుశల పుట్టి థర్డ్ ఇయర్ కదా, ఆమెకి మూడేళ్ళు అయిందని ఆమెకు కూడా ఒడిబియ్యం పెట్టాను. నెక్స్ట్ వీడియోలో ఆ లాగ్ అప్లోడ్ చేస్తాను. అంతవరకు ఈ ఫొటోస్ అన్నీ చూడండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you, bye.